ఫ్రెండ్స్, ఈ పైన వ్యక్తి ఎవరైతే నీకు మీకు అమాయకంగా కనపడుతున్నాడో ఈ వ్యక్తి హైదరాబాద్ చెందిన వ్యక్తి అండి. ఇతని పేరు మొయుద్దీన్. ఇతను చైనా వెళ్ళి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఆ తర్వాత మన దేశానికి తిరిగి వచ్చి టెర్రరిస్టులతో చేతులు కలిపి మన భారతదేశం తిండి తింటూ మన భారతదేశం నుంచి అన్ని సౌకర్యాలు పొంది మన భారతదేశ వాసులనే టార్గెట్ చేసి ఉగ్రకలాపాలు చేయాలనే ఉద్దేశంతో తను ఒక డాక్టర్ అయ్యుండి కూడా ఇలాంటి పని చేస్తూ ఉన్నారంటే అర్థం చేసుకోండి మన పరిస్థితి ఎలా ఉండబోతుందని. మిమ్మల్ని ఎవరిని కూడా నేను భయపెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయట్లేదు, కానీ మన దేశంలో ఉన్న పరిస్థితి అనేది మనకి అర్థం చేసుకోవాలి వాస్తవాన్ని. అప్పుడే మనం కొంత జాగ్రత్త పాటించే అవకాశం ఉంటుంది కనుకనే మేము ముందుకు ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. ఇతను ఆముదం తయారు చేసిన తర్వాత మిగిలిన వేస్ట్ నుండి రైసిన్ అనే ఒక విష పదార్థాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ విష పదార్థం ఎంత ప్రభావవంతమైందంటే మన సైనైట్ ఏదైతే ఉంటుందో ఆ సైనైట్ కంటే కూడా వెయ్యి రెట్లు వేగంగా పనిచేస్తుంది. రంగు, రుచి, వాసన అనేది అస్సలు తెలియదు. శ్వాస ద్వారా కానీ లేదా నీటి ద్వారా కానీ లేదా ఆహార పదార్థాల ద్వారా కానీ తీసుకున్నట్లయితే నెక్స్ట్ మినిట్లో ఎట్టి పరిస్థితుల్లో ఆ వ్యక్తి మనకు దక్కడు. అంత డేంజరస్ కెమికల్ అనమాట ఇది. సో ఇప్పటివరకు మనం బాంబ్ బాంబ్స్ అటాక్ ద్వారా, అలాగే సైబర్ అటాక్ ద్వారా, అలాగే ఇప్పుడు ప్రస్తుతము ఈ కెమికల్ అటాక్ అనేది మనం చూడబోతున్నాము. సో వీటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి అహ్మదాబాద్లో పట్టుబడడం జరిగింది. ఏటీఎస్ టీంకి, యాంటీ టెర్రర్ స్క్వాడ్ అంటారు, ఏటీఎస్ టీంకి వీరు పట్టుబడడం జరిగింది. చాలా పెద్ద ముప్పు నుండి ఈ ఏటీఎస్ టీం భద్రతా దళాలు మన భారతీయులను కాపాడడం జరిగిందనే చెప్పాలి ఒక విధంగా. వీరు గత కొంతకాలంగా అహ్మదాబాద్, గుజరాత్లో కొన్ని ప్లేసుల్ని టార్గెట్ చేసి రెక్కీ చేస్తున్నారు. ఎక్కడ ఏ విధంగా ఈ యొక్క కెమికల్ను కలిపి కొన్ని వేల మంది జనాల్ని ఎలా వీరు వారి వారికి ప్రాణ నష్టం కల్పించాలి అనే ఆలోచనతో వీరు తిరుగుతూ ఉన్నారనమాట. అలాంటి సమయంలో వీరు పట్టుబడడం అనేది ఒక విధంగా ఒక మంచి విషయం అనే చెప్పాలి భారతీయులకి. కానీ ఇలాంటి దాడుల నుంచి మనం బయటపడాలి అంటే మన మధ్య కూడా ఈ అవేర్నెస్ అనేది తప్పకుండా ఉండాలి. దేశంలో ఏం జరుగుతుంది, మనం కొత్త వ్యక్తులతో ఎలా ఉండాలి, అలాగే ఈ బాంబు దాడుల నుంచి, సైబర్ అటాక్స్ నుంచి, కెమికల్ అటాక్స్ నుంచి మనం ఎలా జాగ్రత్త పడాలి అనే విషయం మనం ముందుగా ఈ అవేర్నెస్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ముందుగా బాంబు దాడుల విషయానికి వస్తే, నిన్న జరిగిన రెడ్ ఫోర్ట్ వద్ద జరిగిన ఈ బాంబు దాడుల విషయానికి వస్తే, ఆ బాంబు దాడు జరిగిన వెంటనే కొంతమంది సెల్ఫీలు తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఆ చుట్టూ గుమిగూడటం జరిగింది. చాలామంది గమనించే ఉంటారు. అలాంటప్పుడు ఇక్కడ క్లూస్ టీమ్స్కి కావాల్సిన క్లూస్ ఏవి కూడా దొరికే అవకాశం ఉండదు ఆ విధంగా గుమిగూడినప్పుడు. రెండో విషయానికి వస్తే, అలాంటి సమయాన్నే టార్గెట్గా చేసుకోవడం జరుగుతుంది ఉగ్రవాదులు. ఎందువల్లంటే ఆ టార్గెట్ జరిగిన వెంటనే అక్కడ ఉన్న పబ్లిక్ ఒక్కసారిగా క్రౌడ్ ఆ చుట్టూ ఆ యొక్క ఇన్సిడెంట్ స్పాట్ని కవర్ చేయడం జరుగుతుంది. అలాంటి సమయంలో మరో బ్లాస్ట్ జరిగినట్లయితే చాలా తీవ్ర స్థాయిలో నష్టం అనేది జరగడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి ప్రజలు. రెండో విషయానికి వస్తే, ఇక ఈ యొక్క సైబర్ అటాక్స్ అనేది ఎక్కువ భాగం ఎవరికైతే పెద్దగా నాలెడ్జ్ లేదు ఈ స్మార్ట్ మొబైల్స్ విషయంలో, అలాంటి వారిని టార్గెట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చదువుకోని వారు, పెద్దగా చదువులేని వారు, వృద్ధుల్ని, ఎవరికైతే పెన్షన్ వస్తుందో అలాంటి వారిని చాలా ఈజీగా టార్గెట్ చేయడం జరుగుతుంది. పెద్దగా అవగాహన పూర్తి స్థాయిలో లేని వారికి మొబైల్స్ గురించి ఇలాంటి వారిని టార్గెట్ చేయడం జరుగుతుంది. ఒక్క విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఏ అప్లికేషన్ ఏ లింక్ అయినా చివరిలో డాట్ ఏపీకే అని వచ్చిందంటే అది తప్పకుండా చాలా డేంజరస్ సాఫ్ట్వేర్ అనో లేదా మాల్వేర్ వైరస్ అనో ముందుగానే అర్థం చేసుకోవాలండి. అది ఒక్కసారి మనం క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా అది బ్యాక్గ్రౌండ్లో ఇన్స్టాల్ అవ్వడం జరుగుతుంది. మనకు స్క్రీన్ మీద ఎక్కడా తెలియదు, కానీ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి ఎవరైతే అటాకర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ లింక్స్ మీకు పంపారో వారికి మొబైల్ యాక్సెస్ అనేది ఆటోమేటిక్గా ఇచ్చేయడం జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే మీ మొబైల్ యూపీఐలో యూపీఐలో అలాగే అకౌంట్ సంబంధించి ఈ యాక్సెస్ మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక్క ఆధార్ కార్డ్ నెంబర్ తెలిసిందంటే వాళ్ళ బయోడేటా మొత్తం ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంది. కనుక మనకి ఒక్కసారి ఫోన్ చేసి మన బయోడేటా, మన పేరు, మన ఫాదర్ పేరు, మన పిల్లల పేర్లు, డేటా బర్త్లు, అలాగే పీపీఓ నెంబర్లు, తర్వాత ఆధార్ నెంబర్స్, ఇలా ఏవి చెప్పినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వారికి అకౌంట్ నెంబర్స్ కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ, అలాగే మన ఓటీపీస్ కానీ ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దండి. ఏ జీవన్ ప్రమాణానికి సంబంధించిన పెన్షన్, లైఫ్ సర్టిఫికేట్ సంబంధించిన కార్యాలయాలు కానీ, లేదా బ్యాంక్స్ కానీ, పోస్ట్ ఆఫీసెస్ కానీ ఎవరు కూడా మనల్ని డైరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీ అడగరు. రెండో విషయము, ఇంకో విధంగా కూడా ఈ సైబర్ అటాక్స్ ఈజీగా చేసే అవకాశం ఉంది. అది ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్, బ్లూ టా బ్లూ డాట్ ఇలా కొన్ని ఏదైతే కొరియర్ కంపెనీస్ ఉన్నాయో ఇలాంటి వారు కూడా మనకి తప్పకుండా కాల్ చేసి పార్సిల్ వచ్చింది, ఓటీపీ చెప్పండి అని అడిగినప్పటికీ కూడా మనము ఏదైనా కొరియర్ పంపామా, ఆర్డర్ పెట్టామా అనే విషయాన్ని పూర్తిగా అవగతం చేసుకొని ఆ కొరియర్ తీసుకునేటప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీ కానీ లేదా మనం కానీ ఆ కొరియర్ మన దగ్గర నుండి తీసుకునేటప్పుడు మాత్రమే ఈ ఓటీపీని ఈ ఓటీపీ అనేది మన ఎదురుకున్న వ్యక్తిని గమనించి మరి ఓటీపీ చెప్పాలండి. ఈ విషయాన్ని దయచేసి దృష్టిలో పెట్టుకోండి. ఇక కెమికల్ అటాక్స్ విషయానికి వస్తే మన చేత్తో మనం వండిన ఆహార పదార్థాలు, మన చేత్తో మనం నింపుకున్న వాటర్, మన ఇంట్లోవి మాత్రమే తీసుకున్న మాత్రాన్ని వాటి మాత్రమే మనం నమ్మాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎవరైనా బయట ఈవెన్ గుళ్ళో, నేను వేరే విధంగా చెప్తున్నాను, దయచేసి రాంగ్గా అర్థం చేసుకోవద్దండి. ఈవెన్ గుళ్ళో పూజారి గారు కూడా మనకి ఏదన్నా ప్రసాదం ఇస్తున్నారంటే దాన్ని కూడా ఒకటి రెండు సార్లు మిగతా వ్యక్తులు తీసుకుంటున్నారా, తీసుకుంటే వారి పరిస్థితి ఏంటి అనే విధంగా చెక్ చేసుకొని ఆలోచించుకొని మరి ఈ ప్రసాదం కానీ తీర్థం కానీ ఆ దగ్గరలో ఉన్న ఏదైనా ఆర్ఓ వాటర్ కానీ తాగే ముందుగా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మరి దయచేసి ఇవి తీర్థ ప్రసాదాలు, ఆర్ఓ వాటర్స్ వీటన్నిటిని కూడా దయచేసి చెక్ చేసుకోమని తీసుకోవాల్సిన పరిస్థితి మనకి ఈరోజు ఉంది. సో దయచేసి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ అవేర్నెస్ అనేది చాలా అవసరం. తప్పకుండా అందరికీ ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నించండి. మన చుట్టుపక్కల ఉన్న ఎవరైనా అను అనుమానితంగా ఎవరైనా కనపడినట్టయితే, తెలియని వ్యక్తులు కొత్తగా కనపడుతున్నారంటే తప్పకుండా అడగండి ఒకటికి రెండు సార్లు, మీరు ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పని మీద వచ్చారు. ఒకసారి ఎవరైనా రూమ్ రెంట్ అడుగుతున్నా లేదా లాడ్జిల్లో హోటల్లో ఎవరైనా దిగుతున్నారంటే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ కూడా తప్పకుండా వారి ఆధార్ కార్డుని ఒకసారి చెక్ చేయడం తప్పనిసరిగా చెక్ చేయండి. వారు ఏం వస్తువులు తీసుకొస్తున్నారు, ఏమి ఇంట్లో పెడుతున్నారు, వాళ్ళు ఇప్పుడు వచ్చారు మళ్ళీ వెళ్ళిపోయారు, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పటికి వస్తారు ఏంటి, ఒకటికి రెండు సార్లు తప్పకుండా చెక్ చేయాలండి. ఇదే సంఘటన ఇదే సంఘటన ఫరీదాబాద్లో మీరు గమనించి ఉంటారు. ఢిల్లీ దగ్గర ఉన్న ఫరీదాబాద్లో Al falal యూనివర్సిటీలో డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్న ఏదైతే ఈ ఇన్సిడెంట్లో బయటపడిందో అమ్మోనియం నైట్రేట్ కనీసం మూడు వందల కిలోలు, మూడు వందల యాభై కిలోలు ఆ ఇంటి యజమాని రూమ్ రూమ్ రెంట్కి అడిగినప్పుడు అతను ఈజీగా రూమ్ విషయం చెప్పేశాడు. వెళ్ళి చెక్ చేసుకున్నాడు. అతను చెక్ చేసుకున్న తర్వాత తను తెచ్చిన సామాన్లు అందులో పెట్టేశాడు. తర్వాత రెండు నెలల వరకు అతను కనపడలేడు. రెండు నెలల వరకు అతను అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వీరు కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైతే అక్కడ పుల్వామా దగ్గర నుంచి ఏదైతే ఇన్పుట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏదైతే దొరికిందో దాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ వచ్చి ఎప్పటి వరకు చెక్ చేయలేదో అప్పటి వరకు ఆ ఇంటి యజమానికి ఇక్కడ ఇంత ప్రమాదకరమైన కెమికల్స్ ఉన్నాయి, ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి అన్న విషయము ఇతనికి కూడా తెలియదు. సో అర్థమైంది కదండి ఇప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం అనేది. ఇప్పుడైనా దయచేసి మేల్కొనండి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలను ఒకసారి గమనించి జాగ్రత్త పడతారని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మరలా కలుద్దాం. Thank you అండి. Thank you for watching this video. జై హింద్.